ఓం నమో వెంకటేశాయ. Tirumala వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని, అక్కడ జరిగే ప్రత్యేక సేవలలో పాల్గొనాలని చాలామంది అనుకుంటారు. కానీ అది అందరికీ వీలు కాదు. అందుకే హైదరాబాద్ Jubilee hills లో TTD దేవస్థానం వారు Tirumala తరహాలో 2019వ సంవత్సరంలో సుమారు 17,000 కోట్ల రూపాయలతో శ్రీ గణపతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. స్వామివారికి ప్రతిరోజు ఉదయం అభిషేకం, అర్చన, నిజరూప దర్శనం, సర్వదర్శనం లాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. రాత్రి ఏకాంత సేవ, కైంకర్యం తర్వాత ఆలయం మూసివేస్తారు. Tirumala తరహాలోనే Jubilee hills లో స్వామివారికి అన్ని సేవలు భక్తులకు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయం ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. కానీ దర్శన వేళలు మాత్రం ఉదయం 7:30 నుండి రాత్రి 8:30 వరకు, శుక్రవారం మాత్రం ఉదయం 9:30 నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. ఆదివారం మరియు సెలవు దినాలలో ఈ ఆలయం రద్దీగా ఉంటుంది. స్వామివారి ఆలయంలోకి వెళ్ళే మార్గంలో ముందుగా మనకు శ్రీ ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తారు. అలా ముందుకు వెళ్తే మనకు మహాద్వారం దర్శనమిస్తుంది. ఈ మహాద్వారానికి ఒకవైపు శ్రీ గణపతి, మరోవైపు శ్రీ నాగరాజుల వారు దర్శనమిస్తారు. మహాద్వారం ఎడమవైపు మార్గంలో కళ్యాణ మండపం ఉంటుంది. అందులోనే భక్తులకు ఉచిత అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులందరికీ మధ్యాహ్నం ఉచిత భోజనాలు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. ప్రతిరోజు సుమారుగా 1000 నుంచి 1500 మంది భక్తులకు ఉచిత అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది.
మహాద్వారం కుడివైపు మార్గంలో స్వామివారి పుష్కరిణి కూడా ఉంటుంది. అలాగే కుడివైపున మాడవీధిలో వెళ్తే వైకుంఠ ఉత్తర ద్వారం కూడా చూడవచ్చును. Tirumala లోని స్వామివారి లడ్డూ ప్రసాదం ఇప్పుడు మన హైదరాబాద్లోని Jubilee hills TTD దేవస్థానంలో 50 రూపాయలకు ఒకటి చొప్పున మనకు కావాల్సినన్ని లడ్డూ ప్రసాదాలు పొందవచ్చును. ఈ ఆలయానికి చేరుకోవడం చాలా సులభం. గూగుల్ మ్యాప్లో TTD Jubilee hills అని పెట్టుకొని రావచ్చును. అలాగే TTD Jubilee hills అని క్యాబ్ బుక్ చేసుకొని కూడా రావచ్చును. ఇక్కడికి వచ్చే వాహనాల కోసం ఉచిత పార్కింగ్ సదుపాయం కూడా ఉంటుంది. మరి చూశారు కదండి ఆ ఇలవైకుంఠాన్ని. Tirumala వెళ్ళి స్వామివారిని చూడలేదు అని బెంగవీడి హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో గల TTD దేవస్థానం వారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనం చేసుకుని తరించండి. ఓం నమో వెంకటేశాయ.